గురవే సర్వలోకానాం విషజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. nayanarlu స్టోరీలో కంప్లీట్ మనం స్టార్ట్ చేసాం. అందులో మొట్టమొదట nayanar tiru neelakanta nayanar. Sundaramurthy nayanar Tiruvarur క్షేత్రంలో తిరుతొండర్ తొగై స్తోత్రం చేశారని చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటిగా చెప్పబడిన nayanar tiru neelakanta nayanar. ఆయన ఏమని స్తోత్రం చేశారంటే తిరునీలకంఠత్తు కుయవనార్కు అడియే అని చెప్పేసి ఈ స్తోత్రం చేశారు సుందరమూర్తి nayanar తిరువారూరు క్షేత్రంలో. తిరునీలకంఠ nayanar. కానీ మరి సుందరమూర్తి nayanar ఏమని అన్నారు? తిరునీలకంఠత్తు కుయవనార్కు అడియే అని చెప్పేసి చెప్పారు. ఎందుకని అలా చెప్పారంటే ఇప్పుడు తిరునీలకంఠ nayanarlu అని మనకి ఇద్దరు కనపడతారు nayanarlu స్టోరీలో. ఒకటి ఈయన నేను చెప్పబోయే nayanar, ఇంకొకరు తిరునీలకంఠ పాణనార్ అని ఇంకొక ఆయన వస్తారు. అందుకని వీళ్ళిద్దరిని సెపరేట్ చేయడానికి సుందరమూర్తి nayanar ఏమని అంటారంటే తిరునీలకంఠత్తు కుయవనార్కు అడియే అని చెప్పేసి అంటారు. ఈ తిరునీలకంఠత్తు కుయవనార్, కుయవనార్ అంటే ఆయన కులం కుమ్మరి కులం. ఆ కుమ్మరి కులం కాబట్టి ఆ విధంగా చేర్చారు. సో తిరునీలకంఠత్తు కుయవనార్ అని చెప్పేసి సుందరమూర్తి nayanar స్తోత్రం చేశారు. ఈ తిరునీలకంఠ nayanar ఎక్కడ అవతరించారంటే మనకి చిదంబరం అనే క్షేత్రంలో అవతరించారు. గొప్ప nayanar ఆయన. అయితే ఆయన యొక్క యాక్చువల్ పేరు ఎవరికి తెలియదు. అందరూ ఆయన్ని తిరునీలకంఠర్ తిరునీలకంఠర్ అని చెప్పేసి అంటారు. తిరు అంటే ఇక్కడ తెలుగులో శ్రీ అనే దానికి ఈక్వలెంట్. ఆయన పేరు యాక్చువల్గా నీలకంఠ nayanar. ఆయన యొక్క యాక్చువల్ పేరు ఎవ్వరికీ తెలియదు. మరి ఎందుకని తిరునీలకంఠ nayanar అనేవారంటే ఆయనకి శివుడి యొక్క రూపాల్లో నీలకంఠుడు అంటే చాలా ఇష్టం. ఎందుకనంటే నీలకంఠమూర్తి ఆయన హాలాహలం పాలసముద్రంలో మనం అమృతం కోసం దేవదానవులు ప్రయత్నం చేసినప్పుడు హాలాహలం వచ్చింది ఫస్ట్. ఆ హాలాహలాన్ని ఆయన స్వీకరించి లోకాల్ని రక్షించాడు కాబట్టి ఆయనకి నీలకంఠుడు అంటే చాలా ఇష్టం. అందుకని ఎప్పుడు కూడా నీలకంఠం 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 అని చెప్పేసి ఆయన స్తుతించేవాడు శివుణ్ణి. అందుకనే ఆయనకి తిరునీలకంఠ nayanar అని పేరు వచ్చింది. ఆయన పెళ్లి చేసుకొని సంసారాన్ని నడుపుతున్నారు. ఆయన చాలా చిన్న గుడిసెలో ఉంటారు. ఆయన కుమ్మరి కులానికి చెందినవాడు కాబట్టి రోజు కుండలు చేసుకొని దాని మీద వచ్చే ఆదాయంతో బతికేవారు. అలాగే చిన్న చిన్న భిక్షా పాత్రలు కూడా చేసేవారు. ఆ భిక్షా పాత్రలు ఎందుకనంటే అమ్మడానికి కాదు, ఎవరైనా సరే శివభక్తులు ఆయన దగ్గరికి వచ్చి అడిగితే ఆ భిక్షాపాత్రని ఇచ్చేవారు, దానంగా ఇచ్చేసేవారు. అంతేగాని దానికోసం ఎటువంటి డబ్బు తీసుకునేవారు కాదు. అంత గొప్ప మహాత్ముడు. అయితే ఆయనకి అన్నీ ఉన్న చిన్న ఇది ఉండేది, అంటే ఆయనకి పిల్లలు లేరని కొంత బాధ ఉండేది. అయితే వీరి సంసారం ఇలా సాగుతూ ఉంది. ఒకసారి ఏమైందంటే ఆయన ఆ ఊళ్ళో ఉండే ఒక వేసికి అలవాటు పడ్డారు. అలవాటు పడితే ఆ విషయం భార్యకు తెలుస్తుంది. తెలిసి ఒకరోజు ఆయన ఇంటికి చాలా లేటుగా వస్తాడు. లేటుగా వచ్చినప్పుడు భార్య ఆయన్ని నిలదీస్తుంది, తిడుతుంది. ఆవిడ భర్త ఉన్న విషయం ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నప్పుడు భార్యకి చాలా కోపం వస్తుంది. ఇక నుంచి మీరు నన్ను టచ్ చేస్తే నీలకంఠుడు మీద ఆన అని చెప్పేసి చెప్తుంది. చెప్పేటప్పటికి ఆయన ఇంక ఏం చేయలేకపోతాడు, ఏం అనలేకపోతాడు. ఇక నుంచి ఆవిడని టచ్ చేయకూడదని డిసైడ్ చేసి ఆయన ఆవిడని టచ్ చేయడం మానేస్తాడు. అలాగా వాళ్ళిద్దరూ చేసుకున్న ప్రతిజ్ఞ ఏదైతే ఉందో అది బయట ప్రపంచానికి ఎవ్వరికీ తెలియదు. వాళ్ళ సంసారం అలా సాగుతూ ఉంది. అలా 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 వాళ్ళిద్దరికీ 80 ఏళ్ళ వయసు వచ్చేసింది. అయినా కానీ వాళ్ళు అది పాటిస్తూనే ఉన్నారు. అది బయట ప్రపంచానికి ఎవ్వరికీ కూడా తెలియదు. అయితే శివుడు వీరిని గమనిస్తూ ఉన్నాడు. సరే వీళ్ళకి ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి డిసైడ్ చేసి ఆయన ఒకసారి కైలాసం నుంచి కిందకు వచ్చారు. ఆయన ఎలా వచ్చారంటే శివుడు ఒక శివభక్తుని వేషంలో వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన్ని చూసి నీలకంఠ నాయనార్ సాధారణంగా స్వామి రండి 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 అని చెప్పి లోపల కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత స్వామి ఏంటి మీకు ఏం కావాలి ఏంటంటే, ఏమీ లేదు, నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాను, నా దగ్గర ఒక భిక్షాపాత్ర ఉంది, దాన్ని నువ్వు జాగ్రత్త చేయగలవా, నేను మళ్ళీ తీర్థయాత్ర నుంచి వచ్చిన తర్వాత ఆ భిక్షాపాత్రను తీసేసుకుంటానంటే, స్వామి దానికి ఏముంది ఇవ్వండి జాగ్రత్త చేస్తానంటే, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇది చాలా గొప్ప భిక్షాపాత్ర, దీనికి చాలా మహిమలు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకో, అందుకని నువ్వు జాగ్రత్త చేయగలిగినంటేనే ఇస్తాను, లేకపోతే లేదంటే, అదేం భాగ్యం స్వామి, అదేం పెద్ద కష్టం, అది ఇవ్వండి నేను జాగ్రత్త చేస్తాను అంటాడు. సరే అని అది ఆయన ఇచ్చి వెళ్ళిపోతారు. ఈ నీలకంఠ నాయనార్ అది తీసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక పెట్టెలో దాచిపెట్టి దానికి తాళం వేసేస్తాడు. తాళం వేసేసి ఇంకా దాని గురించి మర్చిపోతాడు. ఈయన పనిలో ఈయన ఉంటారు, వాళ్ళ భార్య పని ఆవిడ ఉంటుంది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయింది. అయితే ఆ పెట్టెలో ఉన్న ఆ భిక్షాపాత్ర మాయమైపోద్ది. శివుడు తలుచుకుంటే జరగంది ఏముంది చెప్పండి. కొన్నాళ్ళ తర్వాత ఆ శివభక్తుడు వస్తాడు. శివభక్తుడు అంటే ఇక్కడ శివుడే శివభక్తుని వేషంలో ఉన్నాడు కదా, ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ని లోపలికి ఆహ్వానిస్తాడు. ఆహ్వానించిన తర్వాత స్వామి అడుగుతారు, నాయనా నీకు కొన్నాళ్ళ క్రితం భిక్షాపాత్ర ఇచ్చా కదా, చాలా మహిమాన్వితమైందని చెప్పాను, అది నాకు తెచ్చివ్వు అంటే, సరే అలాగే స్వామి అని చెప్పి పెట్టి తాళం తీసి చూస్తే అందులో ఆ భిక్షాపాత్ర కనపడదు.
కనపడకపోతే ఇల్లంతా ఎదుగుతాడు, ఎక్కడా కనపడదు. భార్యని అడుగుతాడు, భార్య ఇల్లంతా ఎదుగుతుంది, ఎక్కడా కూడా కనపడదు. అది ఆయనకి విచిత్రంగా అనిపిస్తుంది, ఇదేంటి ఇందులోనే పెట్టా కదా, తాళం కూడా వేసా కదా, నా ఇంట్లోంచి ఎలా వెళ్ళిపోయిందని చెప్పి ఆయన ఆశ్చర్యంతో చూసి ఇంకా చేసేదేం లేక ఆ భక్తుడి దగ్గరికి వచ్చి, శివభక్తుడి దగ్గరికి వచ్చి, స్వామి ఏమనుకోకండి, క్షమించండి, నేను తప్పు అయిపోయింది, మీరు ఇచ్చిన భిక్షాపాత్ర ఎక్కడో మాయమైపోయింది అంటే ఆయనకి చాలా కోపం వస్తుంది శివభక్తుడికి. అదేంటి నేను ఇచ్చిన భిక్షాపాత్ర మాయమైపోవడమా? మాయమైపోవడం కాదు, నువ్వే దొంగిలించావంటాడు. అదేంటి స్వామి నేను ఎలా దొంగిలిస్తాను, నేనే భిక్షాపాత్రల్ని శివభక్తులకి ఇస్తూ ఉంటాను, నేను ఎలా దొంగిలిస్తానంటే, అలా కాదు నువ్వే దొంగవి అంటే ఆయన భార్య కూడా అంటది, స్వామి ఆయన అలాంటి వారు కాదు, ఆయన దొంగలించలేదు, చెప్తే తినండి నమ్మండి అంటే, సరే నేను నమ్ముతాను, అయితే మీ కొడుకుని పిలిచి ఆ కొడుకు మీద ప్రమాణం చేసి చెప్పంటే, స్వామి నాకు కొడుకులు లేరు అంటే, అలాగా అయితే నీ భార్య మీద ప్రమాణం చేసి చెప్పు అంటాడు. స్వామి మేమిద్దరం ఒక కట్టుబాటులో ఉన్నాం, అది నేను బయటికి చెప్పలేను, కాబట్టి నేను భార్య మీద ప్రమాణం చేయలేను, ఏమనుకోకండి అంటే స్వామికి చాలా కోపం వస్తుంది. అదేంటి భార్య మీద కూడా ప్రమాణం చేయవా, పద నేను వెళ్దాం, చిదంబరంలో గుడిలో పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర తేల్చుకుందాం అని చెప్పేసి ఆయన పట్టుకొని ఆ చిదంబరానికి తీసుకొని వెళ్తాడు ఆ గుడిలోకి. వాళ్ళిద్దరు వెనకాలే భార్య పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ చిదంబరం క్షేత్రంలో ఒక మండపం ఉంటుంది. ఆ మండపంలో పెద్దవాళ్ళు కూర్చొని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఈ నయనాన్ని తీసుకుని వెళ్తాడు. వాళ్ళు పెద్దవాళ్ళు చూసి, ఏంటి స్వామి ఎవరు మీరు, ఎందుకు ఈయన తీసుకొచ్చారు అంటే, ఈయన ఎవరో తెలుసు కదా మీకు అంటే, అవును నేను నీలకంఠ nayanar అంటే, ఈయన గొప్ప పని చేశాడు అంటే, ఏం చేశాడు స్వామి అంటే, నేను ఒక భిక్షాపాత్ర ఇచ్చాను దాయమని, దాన్ని ఆయన దొంగిలించాడు, ఇప్పుడు లేదంటాడంటే, అదేంటి స్వామి ఆయనే శివభక్తులకి భిక్షాపాత్ర ఉచితంగా ఇస్తారు, ఆయన ఎందుకు దొంగిలిస్తారు స్వామి, మేము నమ్ము అంటే, మీరు నమ్మరు నేను చెప్పినా, కానీ అది నిజం, అది దొంగిలించాడు, ఆయన ఒప్పుకోవట్లేదు అంటే, అప్పుడు వాళ్ళందరూ నీలకంఠ నయనాన్ని అడుగుతారు, ఏంటి నీలకంఠ నువ్వు నిజంగా దొంగిలించావంటే, నేను దొంగిలించలేదు స్వామి అని చెప్పేసి అంటాడు. నేను ఎంత చెప్పినా వింటలేదంటే, అప్పుడు అయితే భార్య మీద ప్రమాణం చేయమన్నా కానీ చేయనంటున్నాడు అంటే, వాళ్ళందరూ అంటారు పెద్దవాళ్ళు, ఆ భార్య మీద ప్రమాణం చెయ్యవచ్చు కదా అంటాడు. అంటే ఈయనకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక చివరికి ఆయన ఒప్పుకుంటాడు. ఏమనంటే, నేను మా భార్య కొన్ని కట్టుబాట్లు పెట్టుకున్నాం, దాని గురించి మేము ఒట్టు పెట్టనంటే, ఏంటి ఆ కట్టుబాట్లు ఏంటి చెప్పంటే, జరిగిన విషయం అంతా చెప్తాడు. చెప్పేటప్పటికి వాళ్ళందరికీ అర్థమవుతుంది, ఓహో ఇటువంటి ఒక కట్టుబాటు మీరు పెట్టుకున్నారా, మాకు ఇప్పటివరకు తెలియదు, మరి ఇప్పుడు ఎలాగా అంటే స్వామి అంటారు, అయితే సరే ఓ పని చేయండి, మీరిద్దరూ ఇక్కడ ఉన్న కుళం అంటే కోనేరులో దిగి ఒట్టు పెట్టుకోండి. అంటే మీరిద్దరూ ఎలాగో ఒట్టు పెట్టుకోమంటున్నారు కాబట్టి ఒక కర్రను తీసుకోండి. ఆ కర్రని ఒకవైపు నీలకంఠ nayanar, ఇంకొక వైపు భార్య, ఇద్దరు పట్టుకొని ఆ కోనేరులో దిగి ప్రమాణం చేయండి. అంటే కోనేరులోనే ఎందుకు దిగి ప్రమాణం చేయాలంటే ఆ ప్రమాణాల్లో కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి, వాళ్ళు తమిళనాడులో పెట్టుకున్న నియమాలు. ఆ ప్రకారంగా ఈ కోనేరులో దిగి ప్రమాణం చేయమని అడుగుతారు. అడిగితే సరే అని ఇద్దరు ఒక కర్రను తీసుకొని ఒక పక్క నీలకంఠ nayanar, ఇంకో పక్క ఆయన యొక్క భార్య కలిసి ఆ కోనేరులో దిగి ప్రమాణం చేస్తారు. ప్రమాణం చేసి పైకి లేస్తారు. పైకి లేచేటప్పటికి ఆ విచిత్రం, వాళ్ళు 80 ఏళ్ళ వయసులో వాళ్ళు కాదు, వాళ్ళు ఎప్పుడైతే ప్రమాణం చేసుకున్నారో టచ్ చేయకూడదని ఆ ఏజ్లోకి వెళ్ళిపోతారు. అంటే మంచి యవనంలోకి వచ్చేసి వాళ్ళు పైకి లేచేటప్పటికి యవనంలో ఉంటారు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి ఇలా జరిగింది, ఏంటి విచిత్రం, ఏంటి విచిత్రం, ఈ నేరు ఈ నేరు అని చెప్పేసి చూస్తూ ఉంటారు. శివభక్తుడు శివభక్తుడు అంటే ఆయన కనపడ్డాం. తీరా చూస్తే ఆకాశంలో శివ పరమాత్మ పార్వతీదేవితో కలిసి ఆయన నవ్వుతా వీళ్ళకి దర్శనమిస్తాడు. దర్శనమిచ్చి, నీలకంఠ, నేను కావాలని ఇది చేశాను, మీరు చాన్నాళ్ళు బట్టి ఒట్టు పెట్టుకొని ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇది ఎప్పుడోకప్పుడు ఎండ్ అవ్వాలి కాబట్టి నేను వచ్చి ఇలా చేశాను. ఇప్పుడు మీరు ఇంకా ఒట్లు అవన్నీ పెట్టుకోవద్దు, నేనే ఆదేశిస్తున్నాను, ఇక నుంచి మీరు సంసారిక జీవితం గడపండి, పిల్లల్ని కనండి, తర్వాత నా కైలాసానికి రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఆ శివపరమాత్మ పార్వతీదేవితో కలిసి అదృశ్యమైపోతారు. అలాగా ఆయన తర్వాత కొన్నాళ్ళు నీలకంఠ nayanar భార్యతో కలిసి సంసారం చేసి తర్వాత కైలాసానికి చేరుకుంటాడు. ఇది ఈ తిరునీలకంఠ nayanar యొక్క స్టోరీ. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఇంకొక nayanar గురించి అద్భుతమైన స్టోరీ తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం.